ఈ వనరులకు బానిస అయ్యాడు. వనరులకు బానిస అయ్యాడు కాబట్టే వనరులలో భాగమైనటువంటి తన భార్య పైన అధికారం, భర్త పైన అధికారం చేసే ప్రయత్నం. ఎప్పుడూ ఆయన ఈ మాట చెప్పలేదు, సాటి మనిషి పైన నీకు నేను అధికారం ఇస్తున్నాను. కానీ సాటి మనిషి పైన అధికారం తీసుకో అని ఈ లోక మర్యాద, the ways of the world. రేపు చూస్తాం what are the ways of the world, రేపు చూద్దాం. ఆ దానిలో కారణంగా మనం పెట్టుకున్న విగ్రహములు, విగ్రహములు అనంగానే ఆయన ఏదో వేరే మతం గురించి నేను మాట్లాడుతున్నాను అని అనుకుంటారు. No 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 no, నేను మన గురించి మాట్లాడుతున్నా, క్రైస్తవ మతం గురించి మాట్లాడుతున్నాను. క్రైస్తవ మతంలో ఉన్న విగ్రహం, ప్రతి మానవాళిలో ఉన్న, ప్రతి సమాజములో ఉన్న విగ్రహములు. కులం అనే విగ్రహం, మతం అనే విగ్రహం, నీ గర్వం అనే విగ్రహం, నీ అందం అనే విగ్రహం, నీ చదువు అనే విగ్రహం, నీ పలుకుబడి అనే విగ్రహం, నీ ఆస్తి అనే విగ్రహం, నీ అంతస్తు అనే విగ్రహం. ఈ విగ్రహాలను చూసి నువ్వు హెచ్చుకుపోతున్నావు చూసావా? దాని కారణంగా నీవు వాటిని చేసుకున్నది నువ్వే, వాటి యందు విశ్వాసం ఉంచేది నువ్వే. కాబట్టి నువ్వు పతనావస్థలో ఉన్నావు. You are dying on a regular basis, on a daily basis, and ultimately you shall die. చచ్చిపోతావు. You will cease to live. ఇక నీలో జీవము ఉండకుండా పోతుంది. That is the narrative that Bible is, that's the grid that Bible is giving you. విగ్రహారాధన అన్నదే మూల పాపం. దేవుని స్థానములో దేవుణ్ణి ఉంచకుండా, దేవుని స్థానము నుంచి దేవుణ్ణి తొలగించి వనరులకు, అనగా సృష్టిలో భాగానికి, సృష్టికి ఆయన స్థానాన్ని ఇస్తే మనం సృష్టికి బానిసలం అవుతాం. అందుకనే డబ్బు కోసం రీసెంట్గా పేపర్లో 3 రోజుల క్రితము, 4 రోజుల క్రితము ఆస్తి సంపాదించుకో, ఆస్తి తీసుకోవటం కోసం సొంత నాయనను రాత్రి దిండు పెట్టి ఊపిరాడకుండా చంపేసిన కొడుకు, తన ప్రియుడితో పెళ్లి చేసుకోవటం కోసం తన సొంత భర్తకే చితి పేర్చిన భార్య. ఫేస్బుక్లో ఈరోజు చూశాను. మన దాని నమస్తే తెలంగాణ పేపర్లోది cutting. This is our situation. మానవుడు ఎందుకు పశుప్రాయుడయ్యాడు, ఎందుకు జంతువును పోలి బ్రతుకుతున్నాడు అనంటే, జంతువుల పైన రాజ్యం చేయాల్సినటువంటి మానవుడు జంతువులను దేవుండ్లుగా చేసుకున్నాడు. కోతిని పూజిస్తే కోతి మాదిరి అవుతావు అని ఆ మాటకు అర్థం. వాటిని చేసుకుని వారును వాటి యందు విశ్వాసముంచి వారును వాటి వంటి వారే అవుతారు. మనిషి బందర్కా ఔలాద్ ఎందుకు అవుతాడంటే బందర్కో భగవాన్ మంటాయి, అది ప్రాబ్లం.
గుర్రాన్ని చేసుకుంటే గుర్రంలాగా తయారవుతావు. ఏనుగును నువ్వు దేవుడు అంటే ఏనుగులాగే తయారవుతావు. అది వద్దు అని ప్రభు చెప్పాడు. నేను I am the king, I am the father, I am the shepherd, I am your husband, I love you so much, I am your lover, I am the king అని చెప్పుకుంటున్నటువంటి ఈ దేవుడిని కాదు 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 కాదు, we have our own ways, మాకు మా మార్గాలు ఉన్నాయి, నువ్వు లైట్ తీసుకో అని చెప్పి ఆయన్ను పక్కన పెట్టడం కారణం చేత మానవుడు మానవుడికి మానవుడికి మధ్య ఉన్న సంబంధాలలో కూడా ఇబ్బందులు తెచ్చుకున్నాడు. అలా ఇబ్బందులు తెచ్చుకోవటం కారణం చేత కుటుంబ వ్యవస్థ నిర్వీర్యం, ప్రేమ వ్యవస్థ నిర్వీర్యం, సామాజిక వ్యవస్థ నిర్వీర్యం, దేశం రాజ్యం అనే వ్యవస్థ నిర్వీర్యం. కన్ఫ్యూజన్లో మానవుడు. ఒక 2 వారాలు 3 వారాల క్రితం సుప్రీంకోర్టు ఒక మాట చెప్పింది. ఏం చెప్పింది అని అంటే, భారతదేశంలో అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసుకోకూడదు అని చెప్పింది, అబ్బాయి అబ్బాయి పెళ్లి చేసుకోకూడదు అని చెప్పింది. అది చెప్పాల్సిన మాట మనకు తెలీదు, కానీ మన కర్మజోడు చెప్పింది. ఎందుకు ఇలా చెప్పింది అని ఆలోచిస్తే 2 సంవత్సరాలు వెనక్కి వెళ్ళామనుకోండి, అదే సుప్రీంకోర్టు అదే ఢిల్లీలోనే ఉంది. ఈ రోజుకు రాజ్యాంగానికి నిర్వచనం చెప్తుంది, రైట్? కాన్స్టిట్యూషనల్ బెంచెస్ అక్కడ ఉంటాయి. నేను కూడా సుప్రీంకోర్టులో కొట్లాడుతున్నాను, మీకు తెలుసో తెలుసు, తర్వాత చెప్తాను. ఏమని చెప్పింది అని అంటే, అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి, పెళ్లి కూడా చేసుకోకర్లేదు, 6 నెలలు కలిసి ఉంటే చాలు వాళ్ళు భార్య భర్తే అనింది. ఎవరు భార్య ఎవరు భర్త చెప్పలా, అబ్బాయి అబ్బాయి చేసుకోవచ్చు అని చెప్పింది. కన్ఫ్యూజన్, మ్యాన్ మేడ్ సిస్టమ్స్, మనిషి తయారు చేసుకున్నటువంటి, మనిషి తన సొంత క్రియేషన్గా తెచ్చుకున్నటువంటి, నెత్తిన పెట్టుకున్నటువంటి ఈ ఇబ్బందులు మనిషిని మనిషిగా కాకుండా డీహ్యూమనైజ్ చేస్తున్నాయి. మూడవ మాట, మొదటి మాట మ్యాండేట్, రెండవ మాట డెలిగేట్, మూడవ మాట dehumanising. Because we rejected God, man is dehumanized. వనరులను తనపైన రాజుగా, వనరులను తనపైన అధిపతిగా, వనరులను తనపైన భర్తగా, వనరులను తనపైన ప్రియుడిగా, వనరులను తనపైన రాజుగా చేసుకున్న కారణం చేత మనిషి మనిషిగా ఉండకుండా తగ్గిపోతున్నాడు. వాటిని చేయువారును వాటి యందు విశ్వాసం ఉంచువారును వాటి వంటి వారే. జంతువులు చేసుకుంటే జంతువు వంటి వారు, రాళ్ళని చేసుకుంటే రాళ్ళ వంటి వారు, చెట్లను చేసుకుంటే చెట్ల వంటి వారు, కానీ మనుషులు కారు.
అర్థమవుతుందా point? The point is, the moment you reject God and you replace God with something else, you become like that. మనిషి ఆ విధంగా మారిపోతున్నాడు. అలాంటి డీహ్యూమనైజ్ అయ్యేటటువంటి స్థితుల్లో నేను ఎలా మళ్ళీ మానవుడిగా బ్రతకాలి? How can I live again in good ways అన్నటువంటి ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానం ఇప్పుడు రేపు ఉదయం దీని డీటెయిల్స్ చూసే అవకాశం ఉంటుందో ఉండదో, టైం ఉంది కాబట్టి let us continue. ఆ రోజుల్లో నిమ్రోదు అనేటటువంటి ఒక రాజు అందరిపైన రాజ్యం చేయటానికి కత్తిపట్టాడు. Violence became the means to rule over people. ప్రజలపైన రాజ్యం చేయటానికి కత్తి ఒక ఆయుధమైంది. దేవుడిచ్చిన ఆయుధం ఏమిటి రాజ్యం చేయటానికి? సాగు చేయి, సంరక్షించు. సాగు చేయి, సంరక్షించు. మనిషి ఏర్పరచుకున్న ఆయుధం ఏమిటి? చంపు, పెత్తనం చేయి, గుంజుకో, కొట్టి తెచ్చుకో. Man made systems. నిమ్రోదు మొదలుకొని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రాజ్యముల తర్వాత రాజ్యములు, రాజ్యముల తర్వాత రాజ్యములు, శక్తి తర్వాత శక్తి, సమూహముల తర్వాత సమూహములు అలా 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 తయారవటం మొదలుపెట్టాయి. దేవుడు చూశాడు. I really regret అన్నాడు. మనుషులు ఇలా తయారవుతున్నారు, నిజంగా నేను పశ్చాత్తాపడుతున్నాను ఇలా తయారు చేసినందుకు అని అన్నాడు. But he's got a plan. ఆయన ఒక ప్లాన్ ఉంది. He's got a plan to renew this world. ఈ ప్రపంచాన్ని ఆయన పునరుత్థానం చెందించటానికి, మళ్ళీ కొత్తగా చేయటానికి, ఉజ్జీవింప చేయటానికి ఆయన దగ్గరకు ఒక ప్లాన్ ఉంది. So he chose one man. ఒక్క మనిషిని, తన కుటుంబాన్ని ఎన్నుకున్నాడు. ఆయన పేరే నోవహు. నోవహుతో చేసిన నిబంధన. So our God is faithful to the covenants that he makes. దేవుడు నిబంధనకు విశ్వాస్యత చూపించువాడు. రేపు దీని గురించి మనం మాట్లాడతాం. నిబంధనలకు విశ్వాస్యత చూపించు మన దేవుడు. ఆ నిబంధనలకు విశ్వాస్యత చూపించే దేవుడు తన నిబంధనను చేశాడు. ఒకసారి దేవుని వాక్యాన్ని తెరవండి. రేపు చూద్దాం నిబంధనల గురించి. కానీ ఈరోజు కొద్దిగా దానికి పై పైన అర్థం చేసుకోవటానికి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 21వ వచనం. సంఖ్యాకాండము 14వ అధ్యాయం 21వ వచనము.
అయితే నా జీవము తోడు భూమి అంతయు యెహోవా మహిమతో నిండుకొని ఉండును.
అయితే నా జీవము తోడు భూమి అంతయు యెహోవా మహిమతో నిండుకొని. This is the covenant that he has got with himself. ఆయన జీవము తోడు ప్రమాణం చేసి చెబుతున్నటువంటి, ఒట్టు పెట్టుకొని చెప్తున్నటువంటి మాట ఏంటనంటే, The glory of the Lord, the glory of the Lord Yahweh will fill the entire earth. మతం ఏం చెప్తుంది అని అంటే, ఇదంతా వేస్ట్ బ్రదర్, మాయ బ్రదర్, ఇక్కడే వదిలేస్తాం, ఎక్కడికో పోతాం బ్రదర్ అని చెప్తుంది. దాన్నే నియోప్లెటనిజం అని అంటారు, లేకపోతే మ్యానికీయిజం అని అంటారు, లేకపోతే స్టోయిసిజం అని అంటారు. నియోప్లెటనిజం, మ్యానికీయిజం అండ్ స్టోయిసిజం, ఈ మూడు చొరబడ్డాయి క్రైస్తవ సంఘంలో. మతంగా క్రైస్తవ సంఘాన్ని, క్రైస్తవ మార్గాన్ని మార్చేశాయి. క్రైస్తవ మార్గ జీవన విధానాన్ని మతంగా మార్చినటువంటి, ఎక్కడికో వెళ్ళిపోవాలి అనేటటువంటి ఆలోచన. But the plan of God is not that. దేవుని ప్రణాళిక అది కాదు, దేవుని ఆలోచన అది కాదు. God wants to fill the earth with his glory. దేవుని మహిమ చేత భూమి అంతటినీ నింపాలి అని అనుకుంటున్నాడు. కాల్చి ఇక్కడ పడేసి ఎక్కడికో పోవటానికి నింపడం ఎందుకు? That is not his plan. యెషయా గ్రంథం దేవుడికి దేవుని మనసులో ఉన్న ప్లాన్ ఏమిటి అన్న విషయాన్ని మీ ముందు చెప్తాను. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 18వ వచనం. యెషయా 45:18.
ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు.
ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవా దేవుడు
ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరచెను.
ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరుస్తాడు, స్థిరపరుస్తాడు.
నిరాకారముగా నుండునట్లు
నిరాకారముగా నుండునట్లు ఆయన దానిని సృజింపలేదు సుమా, నివాస స్థలమగునట్లుగా దానిని సృజించ.
ఆయన దాన్ని సృజింపలేదు. నివాస స్థలమగునట్లుగా దాన్ని సృజించెను.
శాశ్వత నివాస స్థలము, స్థిరపరచబడినటువంటి నివాస స్థలము. మన సంబంధాలు, మన చదువులు, మన టెక్నాలజీ, మన కుటుంబాలు, మన వ్యవస్థలు ఆయన రాజ్యము క్రిందికి వచ్చినప్పుడు శాశ్వత పునరుత్థానము చెందినటువంటి భూమి ఆకాశములుగా నూతన సృష్టి, నూతన ఆకాశము మరియు నూతన భూమి అనేటటువంటి ఒక సుందరమైన స్వప్నం. That is the plan of God. దేవుని ప్లాన్ అది. Not to escape this world and go somewhere. దీన్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోవటం అనేది కాదు. క్వశ్చన్స్ ఉంటే రేపు అడగండి. Okay, I get a lot of questions on this. Questions వస్తే రేపు అడగండి. I will be available for the questions. So the plan of God is, the master plan of God is to fill the earth with his glory. హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనం. హబక్కూకు 2:14.
ఏలయనగా సముద్రము జలములతో నిండియుండునట్లు,
ఏలయనగా సముద్రము జలములతో నిండియుండునట్లు
భూమి యెహోవా మహాత్మ్యమును గూర్చిన
భూమి యెహోవా మహత్యమును గూర్చిన జ్ఞానముతో నిండును.
జ్ఞానముతో నిండియుండును.
That is the focus of ఆ ప్లాన్ ఆయన జరిగించాలి. ఇప్పుడు ఆ ప్లాన్, దేవుడు నువ్వు నాకు వద్దు అని చెప్పి దేవునికి అనగా భూమికి ఆకాశమునకు మధ్య ఒక అగాధమును, ఆకాశం అంటే పైన చూస్తే కనిపించే స్కై కాదు, that is not what it means. ఆకాశం, the place of God, the dwelling place of God, దేవుని నివాస స్థలం అని చెప్పొచ్చు. ప్లేస్ అనగానే మళ్ళీ ఆయనకు ప్లేస్ కావాలా అని అనుకుంటే ఆల్రెడీ డిస్క్లైమర్ చెప్పాను, for the lack of words I'm using that word. దేవుని నివాస స్థలము నిజానికి మనం, కానీ మనమేమన్నాం? నువ్వు మాకు వద్దన్నాం. సో భూమి ఆకాశముల మధ్య అనగా దేవుని నివాస స్థలమునకు మరియు భూమికి మధ్య అగాధం ఏర్పడింది. మానవుడు నువ్వు నాకొద్దు అని స్వతంత్రుడవ్వాలనుకుని, కానీ ఈ లోకానికి, ఈ లోక మర్యాదకు పడద్రోయబడినటువంటి ఆలోచన విధానానికి బానిసైపోయాడు. బానిసైపోయిన మనిషిని దేవుడు విమోచించాలి, విడిపించాలి. విడిపించటానికి పూనుకున్న దేవుడు తన ప్రణాళిక, తన సంకల్పాన్ని, తన ఒరిజినల్ థాట్, తన original idea, which is to fill the earth with his glory, fill the earth with the knowledge of his existence. ఆయన ఉనికికున్నటువంటి జ్ఞానము చేత సముద్రంలో నీళ్లు ఎలా ఇలా ఉంటాయో ఎప్పుడన్నా చూసారా? సముద్రం అంటే సముద్రం తట్టు నిలబడితే మీరు అలలు వస్తూ ఉంటాయి, అది చూస్తే మీకు కనబడదు. కొంచెం ఎత్తులోకి వెళ్ళి చూడండి, కనుచూపు మేర ఈ కొండ ఎంత ఎత్తుందో అంతకంటే ఎక్కువ లోతులోనికి నీళ్లు అలా స్థిరంగా ఉంటాయి. That's the vision. That's how God wants to fill the earth and human societies with him. ఆయన గుణలక్షణములతో ఈ ప్రపంచాన్ని ఆ విధంగా ఆయన నింపాలి అని అనుకుంటున్నాడు. మతం దానికి కరెక్ట్గా ఆపోజిట్గా ఇది వదిలేయాలి, ఎక్కడికో వెళ్ళాలి అని చెప్తుంది. ఆయన గుణలక్షణాలను నింపాలి అనుకున్నటువంటి ప్రభు ఆయనను రిజెక్ట్ చేయటం ద్వారా ఆయన సన్నిధిని కోల్పోయిన మనిషి వారిని విడిపించటం కోసం నూతన సృష్టి కార్యాన్ని మొదలుపెట్టాడు. నూతన సృష్టి కార్యం ఎవరితో మొదలైంది? నోవహుతో మొదలైంది. నోవహుతో ఆయనకున్నటువంటి ఈ ఆలోచన సందర్భం, ఈ ఆలోచన యొక్క పరిధిలో చేసిన నిబంధన, I'm not a God that destroys, I'm a God that rebuilds the things. నేను నశింపచేయను, నేను నాశనం చేయను, నీ ద్వారా క్రొత్త సృష్టిని నిర్మిస్తున్నాను.
క్రొత్త సృష్టిని నిర్మిస్తున్నాను. నీవు, నీ కుటుంబం ఈ జంతువుల్లోనూ పక్షుల్లోనూ పురుగుల్లోనూ ప్రతి ఒక్క దాంట్లోనూ ఒక్కొక్క జత తీసుకో. And I will bring a progeny to fill the earth again with the people of God, to fill the earth again with the presence of God. దేవుని సన్నిధి, దేవుని ముఖకాంతి చేత నింపబడినటువంటి దేవుని ఇంటిని నేను కడుతున్నాను. నేను ఆయన ఇంటిని కడతాను, నేను నా నివాస స్థలాన్ని కడతాను అని చెప్పినటువంటి దేవుడు. సో నిమ్రోదు కాలములో ఉన్నటువంటి ఒక మహా సామ్రాజ్యం, ఒక గొప్ప బాబేలు గోపురమే కడదామని అనుకున్నారు. దేవుడు అన్నాడు, అరే పిచ్చోళ్ళారా, ఒకసారి చూస్తారా 2వ అధ్యాయం కీర్తనల గ్రంథం. అన్యజనులు ఏల అల్లరి చేయుచున్నారు, రండి వారి కట్లు విప్పుదము అని భూరాజులు తమలో తాము ఏం చేసుకుంటున్నారు? అన్యజనులు ఏల అల్లరి చేయుచున్నారు, జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి, మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములు మన యుద్ధము పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలబడుచున్నారు. భూరాజులు వాళ్ళ సొంత schemes and patterns and ways, వాళ్ళ సొంత ఆలోచనలు, వాళ్ళ సొంత మార్గాలు, వాళ్ళకున్నటువంటి స్కీమ్స్లో నేనేదో మనిషిని ఉద్ధరించేస్తాను, నేను మనిషికి ఉన్నటువంటి కట్లు విప్పేస్తానని అనుకుంటున్నారు. బట్ ఏం చేస్తున్నాడు? ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. God laughs at them. He laughs at them. What are you doing? నీకు అర్థమవుతుందా? You're already dead, you're already away from me. నువ్వు నా నుంచి దూరం అయ్యావు, నువ్వు పతనావస్థలో ఉన్నావు, నువ్వు చచ్చినోళ్ళలాగా ఉన్నావు, నీకు అర్థం కావట్లేదు. You think you can redeem yourself, you think you can untie. నీ వాళ్ళ కట్లు విప్పుదామని నువ్వు అనుకుంటే అయిపోతుందా? నీ ఆలోచన పద్ధతి, నీ పరిపాలించే పద్ధతి నా పద్ధతి కాదు. You always suppress people. నువ్వు ప్రజలను ఒప్రెస్ చేస్తావు, ప్రజలను సప్రెస్ చేస్తావు. నేను అలాంటి వాడిని కాదు. నేను ఉద్ధరించువాడిని, నేను విడిపించువాడిని, నేను వారిని పైకి తీసుకొచ్చేవాడిని. No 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 no. ఆ రాజ్యము గొప్పదై మహా ఏదో చేయబోతే ఆయన అన్నాడు, భాషలు మార్చేసేయని అన్నాడు. ఎక్కడోళ్ళక్కడగా, ఎక్కడోళ్ళక్కడికి. అక్కడ నుంచి కెమెరా తిప్పితే ఒక మహా సామ్రాజ్యం ఇంకొకటి మొదలైంది. ఆ మహా సామ్రాజ్యం పేరే మెసొపొటేమియా నాగరికత, the civilisation of Mesopotamia, కల్దీయుల ప్రాంతం.
Mesopotamian civilization, world's second biggest. మొదటి సివిలైజేషన్ గురించి మనకు ఇంకా తెలియదు, బైబిల్ చెప్పింది. వరల్డ్స్, ప్రపంచం చెప్పే మొదటి సివిలైజేషన్ మెసొపొటేమియన్ సివిలైజేషన్. ఆ మెసొపొటేమియన్ సివిలైజేషన్ ఫలించింది, అభివృద్ధి చెందింది, విస్తరించింది, భూమిని నిండించింది, దానిపైన రాజ్యం చేస్తుంది. కానీ in its own ways, in its own ways, దానికి ఉన్నటువంటి తన సొంత మార్గములతో చేస్తుంది. అలా చేస్తున్నటువంటి రాజ్యంలో నుంచి ఒక్క మనిషిని మళ్ళా పట్టుకున్నాడు. ఆయన పేరేమిటి? అబ్రహాము. అన్న అంతా చెప్తున్నావు, మరి ఇంకా 60లోకి రాలేదేంటి అని అంటావు, టైం ఉందని. 60 దగ్గరికి వచ్చేస్తాను త్వరగా. అబ్రహామును ఎన్నుకున్నాడు. తీయండి ఒక్కసారి రెండవ నిబంధన. మొదటి నిబంధన, I'm a God not of destruction but a God that builds this world. నేను ఈ జనములను లేకపోతే ప్రపంచములను నాశనం చేసే దేవుణ్ణి కాదు, నేను నిర్మించే దేవుణ్ణి, నిర్మాణాత్మకమైనటువంటి తండ్రిని, నేను తండ్రిని అని చెప్పినటువంటి నిబంధన మొదటి నిబంధన. రెండవ నిబంధన అబ్రహాముతో చేసినటువంటి నిబంధన, 12వ అధ్యాయము ఆదికాండము. ఆదికాండం 12వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదవాలి.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి,
నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
The focus of God is never ends with an individual. ఒక వ్యక్తితో మొదలై ఒక వ్యక్తితో అంతమైపోయేది కాదు దేవుని ఆలోచన. It is always about kingdoms, it is always about జన సమూహములు, ప్రపంచములు, దేశములు, రాజ్యములు. నేను నీకు చూపించబో దేశానికి నువ్వు వెళ్ళు, నిన్ను గొప్ప జనముగా, అనగా గొప్ప దేశముగా, గొప్ప రాజ్యముగా అని కూడా తీసుకోవచ్చు, ఎత్నేస్ చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను, నీవు ఆశీర్వాదముగా ఉంటావు, నిన్ను విశ్వసించు వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించే వారిని శపిస్తాను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడతాయని అబ్రహాముతో అన్నాడు. The election of God is always, ప్రతిసారి దేవుని ఎంపిక, ఒక మనిషిని ఎన్నుకున్నాడు దేవుడు అనంటే ఆ ఎంపిక ప్రపంచాన్ని ఆశీర్వదించటం కోసమే కానీ వాడిని ఇక్కడ చచ్చిపోతే ఇంకెక్కడికో తీసుకొని పోవడం కోసం కాదు. Nowhere in the Bible you see that. But unfortunately మనం మతం కట్టుకున్నటువంటి థియాలజీస్ ఏం చెప్తాయంటే, God elected you for heaven and somebody else to hell అని చెప్తాయి.
అన్ఫార్చునేట్. బైబిల్ అర్థం కాక. Wherever God elects people, he elects to bless nations. ప్రపంచములను ఆశీర్వదించడం కోసం ఆయన మనుషులను ఎన్నుకుంటాడు. నోవహును ఎన్నుకున్నాడు, అదే ఒడంబడిక నిబంధన చేశాడు. అబ్రహామును ఎన్నుకున్నాడు, అదే ఒడంబడిక నిబంధనను చేశాడు. ఏంటా నిబంధన? నీ ద్వారా, నీ ద్వారా, నీ యందు ఆశీర్వదింపబడతాయి భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును అని అబ్రహాముతో అనగా, అబ్రహాము ఆ మాటను విశ్వసించాడు, నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. That simply means to correct yourselves from the fallen situation, all you need to do is turn to God and believe what he says. దేవుని యొక్క ఈ ప్లాన్, దేవుని యొక్క ఈ ప్రణాళికను అర్థం చేసుకొని ఆయన వైపుకు తిరిగితే that's all you can do. Tonight, ఈరోజు రాత్రి కూర్చున్న మీలో కేవలం మత ప్రాతిపదికన మాత్రమే ఎదుగుతున్న ఒకవేళ ఉంటే, ఇంకా ఈ గొప్ప దేవుడు, ప్రపంచాన్ని ఆశీర్వదించాలనుకుంటున్నటువంటి దేవుడు, ప్రపంచాన్ని తన కుటుంబముగా మార్చుకోవాలి అనుకుంటున్నటువంటి దేవుడు మీకు పిలుపునిస్తున్నాడు. If you want to be part of that, ఈ గొప్ప ఉద్యమంలో గనక నువ్వు భాగం అవ్వాలి అని అనుకుంటే నిన్ను ఆయన ఎన్నుకోవటానికి సిద్ధం. నీ ద్వారా ప్రపంచాన్ని ఆశీర్వదించడానికి ఆయన సిద్ధం. నీ ద్వారా ప్రతి వంశాన్ని ఆశీర్వదించడానికి ఆయన సిద్ధం. ఆయన ఒడంబడిక, ఆయన చేసిన నిబంధన, నీ ద్వారా ప్రపంచాన్ని ఆశీర్వదిస్తాను. It is not destruction, but it is blessing. ఆశీర్వాదం, ఆశీర్వాదం. That's the exact opposite is what religion is. దానికి కరెక్ట్గా ఆపోజిట్గా చెప్పటమే మతం. రేపు చూద్దాం దాని గురించి. ఆ తరువాత అబ్రహాముకు చెప్పాడు. ఏమని చెప్పాడు? యెహోవా అబ్రహాముకు ప్రత్యక్షమై, 7వ వచనం, నీ సంతానమునికి దేశమిస్తాను అని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలునకు అక్కడికి వెళ్ళాడు. ఆ తర్వాత ఏమని చెప్పాడు దేవుడు? నీ పిల్లలను 400 పైచిలుకు సంవత్సరాలు నేను ఎక్కడ పెడతాను?